హాయ్. జీవితంలో విజయం సాధించాలని ప్రతి ఒక్కరూ అనుకుంటుంటారు. కొందరిని వరుస విజయాలు వరిస్తాయి, మరికొందరు ఎన్ని ప్రయత్నాలు చేసినా విజయాన్ని చూడలేరు. అలాంటి వారు జీవితంలో ఎంతో విసుగు చెందుతారు. అయితే ప్రయత్నాలు చేసినా సరే విజయం దక్కడం లేదంటే మన ప్రయత్నాల్లో ఎక్కడో లోపం ఉందనే విషయాన్ని ముందు మనం అర్థం చేసుకోవాలి. ఏదైనా సాధించాలి, జీవితంలో సక్సెస్ రేటు మంచిగా ఉండాలంటే దానికి తగిన ప్రణాళిక అవసరం. అపజయం చవి చూసినప్పుడు ఇక మనం విజయం సాధించలేమనే నిరాశకు గురి కాకూడదు. అపజయం విజయానికి తొలి అడుగు అనే విషయాన్ని గుర్తుపెట్టుకుని ముందుకు సాగితే విజయం అనేది వెంట పరిగెడుతుంది. ఏ పని చేసినా సంకల్ప బలం ముఖ్యం. మనిషిలో సంకల్పం లేకుండా ఏ పని మొదలుపెట్టినా సత్ఫలితాలు రావు. జీవితంలో విజయాలు సాధించాలనుకునే వారి కోసం కొన్ని చిన్న చిన్న tips ఉన్నాయి. సో చూద్దాం అవి ఏమిటి అన్నది. ముందుగా మీరు స్పష్టమైన లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. మనం ఏం సాధించాలనుకుంటున్నామనేది ముందుగానే ప్రణాళిక వేసుకోవాలి. ఇదిగో పలానా పని నేను చేయబోతున్నాను. ఎప్పుడు కన్ఫ్యూజన్లో ఉండకూడదు. 2-3 లక్ష్యాలను ఒకేసారి నిర్దేశించుకుంటే దేనిపైన దృష్టిని కేంద్రీకరించలేము. అందుకే మన సామర్థ్యాన్ని అంచనా వేసుకొని దానికి తగ్గట్లు లక్ష్యాన్ని ఎంచుకోవాలి. మన దగ్గర 100 రూపాయలు ఉన్నాయనుకోండి, ఆ డబ్బులతో ఒక కారు కొనాలని లక్ష్యంగా పెట్టుకుంటే అది ఆచరణ సాధ్యం కాదు. ఆ 100 రూపాయలను పెట్టుబడిగా పెట్టి కొంచెం ఎక్కువ డబ్బులు సంపాదించాలని లక్ష్యంగా పెట్టుకుంటే దానికి కావాల్సిన ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. అలా డబ్బులు సంపాదించిన తర్వాత మీరు కారు కొనాలనే లక్ష్యం భవిష్యత్తులో నెరవేరుతుంది. అందుకే మొదట మన సామర్థ్యాన్ని అంచనా వేసుకొని మొదటి లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. మన దగ్గర ఎంత దమ్ముంది, ఎంత సత్తా ఉంది, ముందు అది బేరీజ్ వేసుకోండి, ముందడుగు వేయాలి. మీరు నిర్దేశించుకున్న లక్ష్యాన్ని సాధించడానికి కృషి చేయాలి. నిరంతరం మన లక్ష్యం మన మదిలో మెదులుతూ ఉండాలి. మన ప్రయత్నం లక్ష్య సాధన దిశగా ఉండాలి. లక్ష్యాన్ని సాధించాలనే పట్టుదలతో పాటు నిబద్ధతతో ఎంతో అవసరం. ఏకాగ్రత కూడా చాలా ముఖ్యం. స్థిరమైన ఆలోచన లేకుండా గంటకు ఆలోచనతో ముందుకు వెళ్తే ముందుగా నిర్దేశించుకున్న లక్ష్యంతో పాటు తరువాత నిర్దేశించుకున్న లక్ష్యాలను మనం ఎప్పటికీ చేరుకోలేము, ఫెయిల్ అయిపోతూనే ఉంటాం. సో జీవితంలో ఓ లక్ష్యం కోసం ప్రయత్నిస్తున్న వేళ ఎన్నో వైఫల్యాలు ఎదురవుతాయి. అపజయాలు ఎదురైనప్పుడు నిరాశకు గురి కాకుండా వైఫల్యాల నుంచి ఎదురైన అనుభవాలతో విజయానికి బాటలు వేసుకోవాలి. మనం నిర్దేశించుకున్న లక్ష్యాన్ని సాధించడానికి మీపై మీకు విశ్వాసం ఉండాలి. ఇతరుల మాటలపై ఆధారపడకూడదు. మిత్రులు, శ్రేయోభిలాషులు ఇచ్చే మంచి సలహాలు, సూచనలు వినొచ్చు. మన లక్ష్యానికి చేరుకోవడానికి అవి ఉపయోగపడతాయి అని మీరు అనుకుంటే స్వీకరించవచ్చు, లేకపోతే జస్ట్ మనపై మనకు నమ్మకం లేనప్పుడు ఏ పని చేసినా విజయం సిద్ధించదు. సో మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. ఇలాంటి మంచి మంచి వీడియోలను మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాం. Thank you so much. This is BVR Rao signing off.